హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఈరోజు Andhra Pradesh Cabinet Meeting అయిన తర్వాత తీసుకున్న కొన్ని నిర్ణయాలు క్యాబినెట్లో సంబంధించినటువంటి మంత్రి ఐఎన్పిఆర్ మంత్రి మీడియాకి బ్రీఫ్ చేసే ప్రయత్నం చేశారు. అందులో కొన్ని కొన్ని సెక్టార్స్ గురించి అయితే నేను మాట్లాడదలుచుకున్నాను. అందులో ఒకటి మ్యారిటైమ్, యాపరెల్స్, అందులో చేనేత అవనివ్వండి, తర్వాత టెక్స్టైల్స్ ఇండస్ట్రీకి సంబంధించింది అవనివ్వండి, తర్వాత IT related industries గురించి ప్రధానంగా వీళ్ళు మాట్లాడారు. అమరావతి గురించి కూడా మాట్లాడారు, కానీ I don't want go into the Amaravati issue today. But ఈరోజు మాట్లాడిన అంశాలు చూసుకుంటే యాపరెల్స్ నిజంగా ఈరోజు బంగ్లాదేశ్ పొలిటికల్ టర్మైల్లో ఉంది, కానీ ఈరోజు టెక్స్టైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రకారంగా చూసుకుంటే ప్రపంచంలో one of the few కంట్రీస్లో బంగ్లాదేశ్ యొక్క ఎకానమీ కూడా టెక్స్టైల్స్ మీద డిపెండ్ అయ్యి ఈరోజు ప్రపంచంలో టాప్ ఎండ్ బ్రాండ్స్ అన్నీ బంగ్లాదేశ్లో మ్యానుఫ్యాక్చర్ అయ్యి అక్కడి నుంచి దీని ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ అయితే అయ్యే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో Andhra Pradesh జాగ్రఫికల్ అడ్వాంటేజెస్ లొకేషన్ని మనం తీసుకున్నట్లయితే డెఫినెట్గా టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కానీ ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రమోట్ చేయగలిగితే ఈజీ ఇన్వెస్ట్మెంట్ని అట్రాక్ట్ చేయొచ్చు. First thing. Second thing, employment generation ఎక్కువ ఉంటుంది. అట్ the same time ప్రపంచవ్యాప్తంగా ఈరోజు టెక్స్టైల్స్కి ఉండే డిమాండ్ అది ఎప్పటికీ పెరుగుకుంటా పోయేదే కదా. సో దానివల్ల ఇండస్ట్రీ సస్టెనెన్స్ కూడా ఎక్కువ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. సో దాన్ని కానీ చిత్తశుద్ధితో ప్రమోట్ చేయగలిగితే Andhra Pradesh లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూని ఎంతో కొంత అడ్రస్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ క్యాబినెట్ డెసిషన్ అనౌన్స్ చేశారు, కానీ పాలసీ పరంగా ఎలా ముందుకెళ్తారు అనేది రాబోయే రోజుల్లో దానికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి, నేను కాదు. But one of the prominent area, potentiality ఉండే ఏరియా. తర్వాత ఇంకోటి చేనేత వర్గానికి సంబంధించి ఇన్సెంటివ్స్ ఇచ్చే దాని గురించి మాట్లాడారు. ఎంతమందికి తెలుసో తెలియదో కానీ మన వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారు ఎప్పుడు ఒకటే కలర్ శారీలో ఉంటారు. ఆవిడ ఆ శారీ ఎక్కడి నుంచి వెళ్తుందని మీరు తెలుసుకుంటే అవన్నీ మంగళగిరి నుంచి వెళ్తాయి. మంగళగిరిలో చేనేత వాళ్ళు వేసిన శారీ, నేచిన శారీలే మమతా బెనర్జీ గారు వాడతారు. సో ఒకేసారి హండ్రెడ్స్లో ఆవిడ ఒకేసారి కొనుక్కొని వెళ్ళిపోతారట. రెగ్యులర్గా ఒకే కలర్ శారీ, అది మన మంగళగిరి నుంచి మమతా బెనర్జీ గారు పర్చేస్ చేసుకుని తీసుకెళ్తారు. తర్వాత సోనియా గాంధీ గారు కూడా ఆల్మోస్ట్ ఎప్పుడు శారీలోనే ఉంటారు. ఆవిడ కట్టే శారీలు కూడా Andhra Pradesh లో వివిధ జిల్లాల్లో చేనేత వాళ్ళు నేసిన శారీసే సోనియా గాంధీ గారు కూడా. ఇది మా హిస్టరీ టీచర్ చెప్పారు నాతో యాక్చువల్గా. సో Andhra Pradesh శారీస్ యొక్క సిగ్నిఫికెన్స్ నువ్వు ఎలా తెలుసుకోవాలి అంటే సోనియా గాంధీ గారు తర్వాత మమతా బెనర్జీ గారు వాడే శారీస్ ఏవైతే ఉన్నాయో అవి Andhra Pradesh లో తయారై వెళ్తున్నాయి. ఇది చాలామందికి తెలియదు. అంత పొటెన్షియాలిటీ, అంత టాప్ ఎండ్ పీపుల్ వాడుతున్న మన చేనేత దాన్ని మన ప్రభుత్వం ఎంతవరకు ప్రమోట్ చేస్తుంది అనేది మనం ఆలోచించాలి. సో అంత పెద్దవాళ్ళు వాడుతున్న దాన్ని మనం ఎంత పెద్ద గ్రాండ్ మేనర్లో దాన్ని బ్రాండింగ్ చేసుకొని ప్రపంచవ్యాప్తంగా లేకపోతే దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలకి ఎలా మన చేనేత బ్రాండ్ని ప్రమోట్ చేయొద్దు అనేది కొంచెం ఆలోచించాల్సిన అంశం. కానీ ప్రభుత్వం అయితే అంత సీరియస్గా ఇప్పటివరకు అయితే డెసిషన్స్ తీసుకుంటే కానీ చేనేత చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకు టెక్స్టైల్స్ Andhra Pradesh హబ్గా మారితే కానీ మనకు కోస్ట్ ఉంది కాబట్టి డెఫినెట్గా vizag పోర్ట్ ఉంది, కాకినాడ పోర్ట్ ఉంది, మచిలీపట్నం పోర్ట్ రెడీ అవుతుంది, దుగరాజపట్నం పోర్ట్ ఉంది, తర్వాత మనకు కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఇన్ని పోర్ట్స్ ఉన్నాయి.
సో డెఫినెట్గా ఎక్స్పోర్ట్ కూడా పెద్ద మొత్తంలో ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా andhrapradesh ని టెక్స్టైల్ హబ్గా మార్చే దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ప్రొవైడెడ్ that గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉండాలి. ఏదైతే 2014 2019 మధ్య డాంబికాలకు వెళ్ళి పాలసీలు అనౌన్స్ చేసి ఇంప్లిమెంట్ చేయకుండా ఆగిపోయారో అలా చేస్తే ఉపయోగం లేదు. ఒక పాలసీ అనౌన్స్ చేసిన తర్వాత దాన్ని ఫాలో అప్ ఉండాలి. అంతకుముందు naralokesh గారు ఫాక్స్కాన్తో టచ్లో ఉన్నానన్నారు. ఆ ఫాక్స్కాన్ ఈరోజు తమిళనాడుకి వెళ్ళిపోతుంది. సో అలా టచ్లో ఉండి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయేలా చేయకుండా టచ్లో ఉండి వాళ్ళని రాష్ట్రాలకు తీసుకొచ్చేదానికి గవర్నమెంట్ యొక్క చిత్తశుద్ధి ఉంటే డెఫినెట్గా andhrapradesh కు ఉండే పొటెన్షియాలిటీ సౌత్ india లో ఏ ఇతర తమిళనాడుకు కూడా లేదు. అంత ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, మ్యాన్ పవర్ ఉంది, జాగ్రఫికల్గా వెరీ డైవర్స్ లొకేషన్ ఉంది మనకు. rayalaseema కానీ, ఉత్తరాంధ్ర కానీ, కోస్టల్ రీజియన్ కానీ ప్రాపర్గా యూటిలైజ్ చేయగలిగితే బాగుంటుంది. తర్వాత ఇంకొకటి మ్యారిటైమ్ సెక్టర్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. యా, మ్యారిటైమ్ మనకు 970 plus kilometers coast line ఉంది కాబట్టి డెఫినెట్గా మ్యారిటైమ్ని చాలా అద్భుతంగా ప్రమోట్ చేయొచ్చు, ప్రొవైడెడ్ that దాన్ని కూడా గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉండాలి. ప్రపంచంలో ఉన్న పర్టికులర్లీ వెస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ కొన్ని ఉన్నాయి, స్కాండినేవియన్ కంట్రీస్. ఆ కంట్రీస్ మెయిన్లీ వాళ్ళు కోస్టల్ ఎకానమీ మీద డిపెండ్ అయ్యి సర్వై అవుతున్నాయి కాబట్టి డెఫినెట్గా andhrapradesh కు ఉన్న కోస్ట్ లైన్ని బేస్ చేసుకొని ఒక one of the key pillar of Andhra Pradesh ఎకానమీగా మార్చొచ్చు కోస్టల్ ఎకానమీని మనం చాలా నీట్గా ఒక పాలసీతో వస్తే. తర్వాత కోస్టల్తో పాటు ఆక్వా, గత ప్రభుత్వం చాలా అద్భుతంగా చేయగలిగిన కొన్ని సెక్టర్లలో ఆక్వా సెక్టర్ ఒకటి. సో ఆక్వా సెక్టర్ని మనకుండే కోస్ట్ని బెటర్గా వాడుకుంటే డెఫినెట్గా andhrapradesh లో ఉన్న ఆక్వాని ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకి మన ఆక్వా ప్రోడక్ట్స్ని fish as well as aqua finished ప్రోడక్ట్స్ని కూడా ఎక్స్పోర్ట్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. So maritime as well as ఆక్వాని promote చేయగలిగితే మాత్రం డెఫినెట్గా andhrapradesh చాలా అద్భుతంగా వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. తర్వాత టూరిజం గురించి మాట్లాడారు. టూరిజం సెక్టర్కి ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తే బెటర్ ఇన్వెస్ట్మెంట్ని అట్రాక్ట్ చేసేదానికి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది అనేసి. యా, టూరిజం అనేది one of the burning topic across the globe. చాలామంది ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా, ఇండియన్సే కాదు ప్రపంచవ్యాప్తంగా టూరిజం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇయర్లీ ఏదో ఒక సీజన్లో. సో టూరిజంని ప్రమోట్ చేయగలిగితే andhrapradesh కూడా డెఫినెట్గా జాగ్రఫికల్గా వైడ్ డిఫరెన్సెస్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా andhrapradesh ని టెంపుల్ టూరిజం కింద ప్రమోట్ చేయొచ్చు, కోస్టల్ టూరిజం కింద ప్రమోట్ చేయొచ్చు. తర్వాత హిల్ ఏరియా ఏదైతే మనకు అరకు ప్రాంతం ఉందో హిల్ ఏరియా టూరిజం కింద ప్రమోట్ చేయొచ్చు. సో ఇన్ని రకాల వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ప్రమోట్ చేయగలిగితే బాగుంటుంది. ఇవి ఏం చేయాలని అల్టిమేట్గా గవర్నమెంట్ దగ్గర ఒక క్లీన్ ఇంటెన్షన్ ఉండాలి, ప్రతి దాన్ని ప్రమోట్ చేయాలా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలనేది ఉంటే మాత్రమే అవుతుంది. ఇప్పుడు మనకు అరకు ప్రాంతంలో కానీ కొంచెం బెటర్ ఇన్వెస్ట్మెంట్స్ రాగలిగితే అక్కడ నుంచి అరకు నుంచి బెటర్ మేనర్లో ఆర్గానిక్ కాఫీను ప్రొడ్యూస్ చేయగలిగే ప్రాంతం అది. సో అక్కడ నుంచి ఆర్గానిక్ కాఫీని బెటర్ మేనర్లో మనము కల్టివేట్ చేసి ప్రొడ్యూస్ చేయగలిగితే అది ప్రపంచంలో బ్రాండ్గా మారేదానికి ఆస్కారం ఉంటుంది. దానికి గవర్నమెంట్ అగైన్ గవర్నమెంట్ చిత్తశుద్ధి, ప్రతి దానికి ఇక్కడ ఉన్న ప్రతి సెక్టార్కి గవర్నమెంట్ యొక్క చిత్తశుద్ధి చాలా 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 ఇంపార్టెంట్. తర్వాత ఏపీకి వచ్చేసరికి ఇంకొక అడ్వాంటేజెస్ పొజిషన్ ఏంటంటే గత ప్రభుత్వంలో కొన్ని పోర్ట్స్ యొక్క శంకుస్థాపన చేసి ఆ పోర్ట్లు కన్స్ట్రక్షన్లో ఇన్ బిట్వీన్ ఉన్నాయి, వాటిని కానీ త్వరితగతిన పూర్తి చేయగలిగితే మనకు andhrapradesh నుంచి ఛత్తీస్గఢ్కి పోర్ట్ లేదు. ఉత్తరాంధ్ర నుంచి పర్టికులర్లీ vizag పోర్ట్ నుంచి ఛత్తీస్గఢ్కి కనెక్షన్ ఇచ్చేయచ్చు. మనకు telangana కి పోర్ట్ లేదు. telangana కి మనకు కాకినాడ పోర్టా లేకపోతే మచిలీపట్నం పోర్ట్ అయితే మచిలీపట్నం పోర్ట్ నుంచి అక్కడి నుంచి telangana కి రావాల్సిన ఇంపోర్ట్స్ అన్నింటినీ కనెక్షన్ ఇస్తే ఒక పోర్ట్ యాక్టివిటీ, పోర్ట్ పరంగా జనరేట్ అయితే అయ్యే రెవెన్యూని కూడా పెద్ద మొత్తంలో జనరేట్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ ముందుకు తీసుకెళ్లాలంటే ఫస్ట్ గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో, చాలా డెడికేటెడ్గా, చాలా కమిటెడ్, ఇంకా డెవలప్మెంట్ ఒక్కటే ఫోకస్గా పనిచేస్తూ చేస్తే అవుద్ది తప్ప నిందలు, పరస్పర నిందలు, గత ప్రభుత్వం మీద నిందలు, వేరే పార్టీల మీద నిందలు వేసుకుంటా ముందుకెళ్తే పని అయ్యేదానికైతే ఆస్కారం లేదు. ఇక్కడ ఉండాల్సింది స్టేట్ డెవలప్మెంట్ ఇంట్రెస్ట్ ఒక్కటే ప్రభుత్వం మైండ్లో ఉంటేనే పని ఉంది. కానీ chandrababunaidu గారికి అది ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఆయన ప్రతి దాంట్లో ఇంత అడ్వాంటేజ్ ఉన్న andhrapradesh లో ప్రతి దాంట్లో ఆయన పొలిటికల్ మైలేజే చూసుకుంటారు తప్ప రాష్ట్రాన్ని పాలసీ పరంగా ముందుకు తీసుకెళ్ళదానికి ఆయనకి ఇంట్రెస్ట్ లేదని బెస్ట్ ఎగ్జాంపుల్ 2014 to 2019 ప్రతి దాంట్లో పొలిటికల్ మైలేజ్లు చూసుకున్నాడు. ఫస్ట్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నాడు, నో తర్వాత ప్యాకేజ్ అన్నారు, మళ్ళీ ప్యాకేజ్ కాదు మళ్ళీ స్పెషల్ కేటగిరీ. అంటే ఆయన ప్రతి దగ్గర ఆ అంశం విషయంలో పొలిటికల్గా మైలేజ్ చూసుకోవడం వల్ల andhrapradesh కి డ్యామేజ్ జరిగిపోయింది. 5 years అనే ప్రొడక్టివ్ టైంని chandrababunaidu గారు నల్ల చొక్కాలు వేసుకొని రాష్ట్రం మొత్తం వివిధ జిల్లా హెడ్ క్వార్టర్లలో దీక్షలు చేసి తర్వాత ఢిల్లీ వెళ్ళి దీక్ష చేసి 5 సంవత్సరాల్లో పర్టికులర్లీ 3-3.5 సంవత్సరాలు కాలయాపన చేసేశారు. బీజేపీతో, కేంద్రంలో ఉన్న బీజేపీతో ఈయనకి సఖ్యత కుదరక ఈ ఇన్కన్సిస్టెన్సీ ఒక్క ప్రత్యేక హోదా మీద ఆయన పెట్టిన టైం ఏదైతే ఉందో andhrapradesh యొక్క డెవలప్మెంటల్ డైరెక్షన్ మొత్తాన్ని మార్చేసింది. ఆయన ఒకదానికి కట్టుబడి ఉంటే కేంద్రం ఇచ్చేదా లేదా తేలిపోయేది, కేంద్రంతో andhrapradesh ఎలా ఉండాలో డిసైడ్ అయిపోయేది. అలా కాకుండా ఫస్ట్ హోదా అన్నారు, కోడలు మగపిల్లాడిని ఇస్తానంటే అత్త వద్దంటదా అన్నాడు, తర్వాత ప్యాకేజ్ నోను అద్భుతంగా హోదా కానీ హోదాని మించిన ప్యాకేజ్ అన్నారు, మళ్ళీ ఏమైందో ప్యాకేజ్ కాదు మళ్ళీ మళ్ళీ హోదా అని నల్ల చొక్కాలు వేసుకుని ఒక రకమైన ఈవెంట్ మేనేజ్మెంట్ కార్యక్రమాలు చేసి andhrapradesh కి చాలా విలువైన ఫస్ట్ 5 years divide అయిన స్టేట్కి ఫస్ట్ 5 yearsకి పాలసీ డైరెక్షన్ లేకుండా చేశారు chandrababunaidu గారు. దానివల్ల ఇప్పటికీ andhrapradesh కోలుకోలేకుండా ఉంది. ఇప్పటికీ ఏదో ఒక మాట మీద ఉండుంటే హోదా కాదని ప్యాకేజీకి స్టిక్ అనే అంటే బాగుండేది. ఆ రోజున్న పొలిటికల్ ఈల్డ్ అవను అది. ఆ రోజు pawankalyan గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు chandrababunaidu గారి మీద బీజేపీ మీద యుద్ధమే ప్రకటించారు స్పెషల్ కేటగిరీ స్టేట్స్లో, దాని మీద కట్టుబడి లేడు ఈయన. మళ్ళీ ప్యాకేజ్ నుంచి వీళ్ళిద్దరు హోదా అంటున్నారని ఈయన కూడా హోదాకు వచ్చేసాడు. సో దానివల్ల andhrapradesh ఆయన పాలసీ చీఫ్ మినిస్టర్గా పాలసీస్ మీద ఫోకస్ చేయకుండా పొలిటికల్ ట్రాప్లో పడిపోయి రాష్ట్రాన్ని డైరెక్షన్ లెస్గా తీసుకెళ్ళి ఈరోజు andhrapradesh అభివృద్ధికి ఈ రోజుకి నోచుకోకుండా ఈ డైరెక్షన్లో ఉందానికి ప్రధాన కారణం ఫస్ట్ వాల్యుబుల్ 5 yearsని chandrababunaidu గారు పొలిటికల్ మైలేజ్ కోసం వేస్ట్ చేయడం వల్ల ఈరోజు అనర్థాలు ఉన్నాయి డెవలప్మెంట్ పరంగా. ఆయన కానీ politics ని పక్కన పెట్టి ఉన్న ముఖ్యమంత్రి పదవిని కరెక్ట్గా పాలసీ ఓరియంటేషన్లో ముందుకు తీసుకెళ్ళగలిగితే డెఫినెట్గా మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. ప్రొవైడెడ్ that ఆంధ్రాకి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కోస్ట్ లైన్ అవ్వనివ్వండి, ల్యాండ్ అవ్వనివ్వండి, మ్యాన్ పవర్ అవ్వనివ్వండి, వేరే జాగ్రఫికల్ లొకేషన్స్ అవ్వనివ్వండి, ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్న రాష్ట్రానికి డెఫినెట్గా పాలసీ కరెక్ట్గా ఇవ్వగలిగే లీడర్షిప్, పొలిటికల్ లీడర్షిప్ ఉంటే డెఫినెట్లీ ఆంధ్ర Pradesh డెఫినెట్గా will thrive better in economic prospect. చూడాలి మరి ఈ పాలసీస్ అన్న రైట్ డైరెక్షన్లో ముందుకు తీసుకెళ్తారా లేదా అనేది. Thank you.